Hi yes, welcome to Universaltalkies. Akhanda చిత్రం ప్రభంజనం కంటిన్యూ అవుతుంది. నిన్న దాదాపుగా విడుదలైన ప్రతి చోట కూడా హౌస్ఫుల్స్ తోటి ప్రదర్శితమైందని చెప్పి మనకి సమాచారం అందుతుంది. అయితే అట్ the same time ఈ సినిమాకి సంబంధించి కొంచెం డివైడెడ్ టాక్ కూడా నిన్న గట్టిగానే సోషల్ మీడియాలో నడిచింది. అయితే బోయపాటి సినిమా ఎలా ఉంటుందో తెలుసు, ఆయన మేకింగ్ స్టైల్ కానీ, ఆయన అంటే వేరే హీరోలతో ఇప్పుడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో చేసిన, లేదంటే అల్లు అర్జున్తో చేసిన, రామ్తో స్కంద సినిమా చేసిన, ఆయనకంటూ ఒక స్టైల్ ఉంటుంది. హీరోయిజాన్ని నెక్స్ట్ లెవెల్ కాదు, ఒక నెక్స్ట్ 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 లెవెల్లో ఎలివేట్ చేయాలని చూసే టైపు బోయపాటి. అలాగే బాలయ్య సినిమాలు ఎలా ఉంటాయి కూడా మనందరికీ తెలుసు. అంటే బాలయ్య నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఆయన ఫ్యాన్స్, వాటిని దృష్టిలో పెట్టుకొని బాలయ్యతో సినిమాలు చేసే దర్శకులు ఆ సీన్స్ అలా రాసుకుంటారు. ఇక వీళ్ళిద్దరూ కలిస్తే, బోయపాటి బాలయ్య కలిస్తే ఆ సినిమా ఎలా ఉంటుందో కూడా అందరికీ ఒక ఇది ఉంటుంది. అటువంటిది అఖండ సినిమాకి అఖండ 2లో కొన్ని సీన్స్ అలా ఉన్నాయి, కొన్ని సీన్స్ ఇలా ఉన్నాయని చెప్పి దాన్ని ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుండడాన్ని కొంతమంది రివర్స్లో ట్రోల్ చేస్తున్నారు. అంటే సాక్షాత్తు శివాంశ సంభూతుడైనటువంటి హీరో ఏది చేసినా కూడా అది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. అంటే మామూలు హీరోలు 100 మందిని కొడుతుంటే, లేదంటే 200 మందిని అలవోకగా ఒంటి చేతితో కొడితే చూసినప్పుడు, ఏకంగా ఆయన శివాంశ సంభూతుడైనటువంటి ఒక హీరో వేరే ఎటువంటి విన్యాసాలు చేసినా, లేకపోతే ఎటువంటి ఇది చేసినా కూడా హ్యాపీగా చూడాలి తప్ప ఇలా కామెంట్స్ అవి చేయకూడదు, దాన్ని వేరే రకంగా చూడకూడదని దాన్ని సమర్థిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ డివైడెడ్ టాక్ కొంత నడుస్తున్న దాని ప్రభావం ఏమి ప్రస్తుతానికైతే ఈ సినిమా మీద, వసూళ్ళ మీద ఏం పడట్లేదని చెప్పాలి. ముఖ్యంగా ఒక హీరో తాలూకు స్టార్డమ్ ఎలివేట్ అయ్యేది కానీ, లేదంటే స్టార్డమ్ ఎంతవరకు ఉందని తెలిసేది ఇటువంటి సందర్భాల్లోనే. అంటే సినిమా యునానిమస్గా చాలా బాగుందంటే హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, ఏంటన్నది చూడకుండా చూస్తారు ఎవరైనా సరే. ఇప్పుడు చిన్న చిన్న సినిమాలు కూడా ఒక్కొక్కసారి అసాధారణమైనటువంటి విజయాలు సాధిస్తుంటాయి. ఈ సంవత్సరంలో వచ్చినటువంటి లిటిల్ హార్ట్స్ కానీ, కోర్ట్ కానీ, లేకపోతే the great pre wedding show కానీ, ఇలాగా కొన్ని సినిమాలు, రాజు వెడ్స్ రాంబాయి, వీళ్ళెవరు ఆర్టిస్టులు ఎవరు మనకు తెలియదు. సినిమా బాగుంది అంటే అందరూ హ్యాపీగా చూస్తారు. కానీ ఎప్పుడు హీరో, ఒక పెద్ద హీరో నటించినటువంటి సినిమా కూడా బాగుందంటే యునానిమస్ టాక్ వస్తే అది ఓకే. కానీ ఇలా డివైడెడ్ టాక్ వచ్చినప్పుడే వసూలు రాబట్టడంలోనే ఒక హీరో సత్తా తెలుస్తుందని చెప్పి నా అభిప్రాయం. అంటే ఉదాహరణకి ఓజీ సినిమా విషయంలో కూడా అదే జరిగింది. ఓజీ సినిమాని కూడా కొంతమంది ఫ్యాన్స్ అందరూ కూడా పండగ చేసుకుంటే, కొంతమంది అసలు ఏం లేదు, ఈ సినిమా కూడా మరో హరిహర వీరమల్లు, పెద్దగా ఏం లేదు, అక్కడక్కడ కొన్ని ఇవి తప్ప అని చెప్పి ఆ సినిమాను కూడా ఇది చేశారు. కానీ ఆ సినిమా దాదాపు 300 కోట్లు వసూలు చేసిందని చెప్పి అధికారికంగా వాళ్ళు ప్రకటించారు. అలాగే ఈ సినిమా కూడా ఇప్పుడు కొంత నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవుతున్నా కూడా ఆ టాక్ తాలూకు ప్రభావం అనేది సినిమా వసూళ్ళ మీద పడకపోవడం అనేది బాలయ్యకు ఉన్నటువంటి స్టార్డమ్కి అద్దం పడుతుందని చెప్పి మనం చెప్పవచ్చు. అంటే డివైడెడ్ టాక్ వచ్చినా కూడా ఆ సినిమా వసూళ్ళ మీద ప్రభావం చూపించకుండా ఆ సినిమాని విజయ తీరాల వైపు నడిపించడమే ఒక స్టార్డమ్కి నిదర్శనంగా మనం చెప్పాలి. అంటే ఇందాక నేను చెప్పాను, సినిమా బాగుందంటే అది hero irrespective of hero, heroine, director ఎలాగైనా చూస్తారు. కానీ డివైడెడ్ టాక్ ఉన్నా కూడా ఆ సినిమాని సక్సెస్ వైపు నడిపించడంలోనే ఒక హీరో స్టార్డమ్ అనేది ఉంటుంది. దానికి ఇప్పుడు ఈ సినిమా అద్దం పడుతుందని చెప్పొచ్చు. అంటే సినిమా మరీ ఘోరంగా ఉంది అసలు అంటే బాలకృష్ణ కాదు, ఎన్టీఆర్ కాదు, ఎవరు దాన్ని ఏం చేయలేరు. సాక్షాత్తు ఎన్టీఆర్ నటించిన సినిమాలు కూడా ఎన్నో పరాజయం పాలయ్యాయి. కాబట్టి మరీ ఘోరంగా ఉంటే దాన్ని ఎవరు ఏం చేయలేరు. కానీ పర్వాలేదు బాగానే ఉందంటే చూద్దాం అని చెప్పి జనాల్ని థియేటర్ల వైపు రప్పించగలిగే స్టామినా ఉన్నప్పుడే ఒక హీరో స్టార్డమ్ తెలుస్తుంది. అంటే మరి వీళ్ళకి కోట్లాది రూపాయలు ఇచ్చేది కూడా దానికోసమే కదా. ఓపెనింగ్స్ ప్లస్ ఇలా కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా సినిమాని హ్యాపీగా సక్సెస్ దీంట్లోకి తీసుకెళ్ళగలుగుతారన్న దీంతో వీళ్ళకి మరి కోట్లాది రూపాయలు కూడా ఇచ్చేది. కాబట్టి ఆ రకంగా చూసినప్పుడు Akhanda2 cinema కొంత డివైడెడ్ టాక్ ఉన్నప్పటికీ ప్రస్తుతానికైతే అంటే ప్రీమియర్స్ పరంగా కానీ నిన్న కానీ ఈరోజు కూడా అన్ని చోట్ల కూడా బుకింగ్స్ చాలా ఫాస్ట్గా అవుతున్నాయని చెప్పి మనకి తెలుస్తుంది. ఏదేమైనా ఇది బాలకృష్ణ కెరీర్లో మరో బిగ్గెస్ట్ హిట్గా నిలవబోతుందని అంచనాలు అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. అలాగే బోయపాటి ఖాతాలో మరో హిట్, అలాగే వీరిద్దరి కాంబినేషన్లో నాలుగో హిట్ అని, అలాగే బాలయ్యకి వరుసగా 4 సినిమాల తర్వాత మరో 5వ సినిమా హిట్ అని చెప్పి మనకి ప్రస్తుతానికి అందరూ అంచనాలు వేస్తున్నారు. ఇవి అంటే ఏ ఏ సినిమాకైనా మండే అనేది యాసిడ్ టెస్ట్ అని చెప్తారు. మొదటి 3 రోజులు కాకుండా అంటే ఈ వీకెండ్ ఎలాగో కొంచెం ముందే బుక్ చేసుకుని ఉంటారు టికెట్స్, అవి ముందే ప్రిపేర్ అయ్యి ఉంటారు ఫ్యాన్స్, ఎక్కువ మంది ఫ్యాన్స్ ఆ సినిమాలు చూస్తారు కాబట్టి మండే నుంచి ఒక సినిమా తాలూకు ఇది ఆ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుంది, ఎన్ని రోజులు ఆడే అవకాశం ఉంటుంది, ఏంటి అనేది మండేకి ఒక అంచనా వస్తుందని చెప్తుంటారు. కాబట్టి మనం మండే తర్వాత మళ్ళీ ఈ సినిమా గురించి మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం.